ఊష్ మాంకాళి అనేసరికి ఇద్దరు గృహ అవతలికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిపోనా అని అడిగాడు బూచాడు. ఏం వద్దులే, ఒక నిజం జట్కా తెచ్చిపెట్టి చెప్తాను అన్నాడు అలాడీను. అప్పుడేమో ఆ జట్కా ఎక్కి వాడే తోలుకొని ఝామ్మని వాళ్ళింటికి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఉంగరం బూచాడని పిలిచి కాసిని చాలా పకోడీలు తేరా అన్నాడు. హూష్ మాంకాళి అనేసరికి బోల్డు పకోడీలు వచ్చేశాయి. ఒరే బూచాడు, పకోడీలు తెచ్చానని మా బామ్మకి చెప్పకే, చెప్తే నడ్డి మీద చంపేస్తాను జాగ్రత్త అన్నాడు అలాడీను. సరే అండి చెప్పను అన్నాడు బూచివాడు. మరి ఇప్పుడు ఏం చేయాలరా నేను అని అడిగాడు అలాడీను. మరి ఇప్పుడేమోను మరేమోను ముందస్తుగా సోడా తాగేసి అప్పుడేమో రాజుగారి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలండి అని చెప్పాడు బూచివాడు. హుం అన్నాడు అలాడీను. హుం అన్నాక, ఒరే బూచివాడు, దాని పేరేమిట్రా అన్నాడు. సి గాన పెసునాంబండి అని చెప్పాడు బూచివాడు. సరే అని అలాడీను పరిగెట్టేసుకుని శ్రీగాన పెసూనాంబ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ రాజుగారు కూర్చున్నాడు. ఏమండి, మరి ఇప్పుడు నేనేమోను మీ సి గాన పెసూనాంబని పెళ్లి చేసుకోవాలండి అని చెప్పేశాడు అలాడీను. పోకిరి వెదవకానా పోరా పో అనేశాడు వాళ్ళ నాన్న. వాడు రాజుగారు కదా. అప్పుడు అలాడీను పరిగెట్టేసుకుని మళ్ళీ జటకా దగ్గరికి వచ్చేశాడు. అప్పుడేమో ఉంగరం బూచివాడిని మళ్ళీ పిలిచి ఎలాగరా అన్నాడు. మరేమోండి నాకు తెలియదండి, ఈ ఆరికెన్ లాంతర్లు గోకండి అని చెప్పాడు ఉంగరం బూచాడు. సరే అని పాపం అలాడీను అరికెను లాంతర్ని ఇలా గోకాడు. పెద్ద భూతం వాడు వచ్చేశాడు. ఇలా గట్టిగా పొడుగ్గా నవ్వేసి ఏం కావాలి అన్నాడు. అలాడీనికి కొంచెం భయం వేసింది. ఒరేయ్, మా బామ్మ వింటే మనిద్దరికీ ప్రైవేట్ చెప్పేస్తుంది, కొంచెం మెల్లిగా నవ్వు, అసలు ముందస్తుగా ఇంత చిన్నవాడివి అయిపో, నాకే భయం వేస్తుంటే అన్నాడు అలాడీను. అప్పుడేమో తన కథ చెప్పి ఎలాగరా అన్నాడు. భూతం వాడు మెల్లిగా పొట్టిగా ఇంత కొంచెం నవ్వి, మీరు పెద్దవాడు అవ్వాలండి, లేకపోతే పెళ్లి చేయరు రాజుగారు అన్నాడు. సరే, నన్ను పెద్దవాడు చేయరా అన్నాడు అలాడీను. హూష్ మాంకాళి అనేప్పటికీ గబుక్కుని పెద్దవాడైపోయాడు అలాడీను. ఇప్పుడు మీ జేబు నిండా 10 కాణీలు ఉండాలండి, ఇంకానేమో నిజం జటక ఓ పెద్ద మేడ కూడా ఉండాలండి అని చెప్పాడు భూతం వాడు. అవన్నీ వచ్చేశాక అలాడీనేమో రాజుగారింటికి మళ్ళీ వెళ్ళి రాజుగారి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్నాడు.
రాజుగారు ఆశ్చర్యపడిపోయి, మరి నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి అన్నాడు. నా దగ్గర 10 కాణీలు ఉన్నాయి తెలుసా అన్నాడు అలాడీను. అబ్బా, అన్ని కాణీలే అన్నాడు రాజుగారు. ఇంకో నిజం <clears throat> జడకా కూడా ఉంది తెలుసా, కొరడా బీడీలు ఓ పెద్ద మేడ కూడా ఉన్నాయి అన్నాడు అలాడీను. రాజుగారు ఇంకా చాలాసేపు ఆశ్చర్యపడిపోయేశాడు. అప్పుడు సరే అని శ్రీగాన పెసునాంబకి పెళ్లి చేశారు. బోల్డు బోల్డు బాజాలు అవి వచ్చాయి. కానీ ఏం చేశారంటే శ్రీగాన పెసునాంబ ఒక్కరికే పెళ్లి చేశారు. మరి నాకో అన్నాడు అలాడిన పాపం. నువ్వు బళ్ళోకి వెళ్ళవుగా, నీకు జటకా ఉందిగా, ఇది తోలుకుపో అన్నాడు రాజుగారు. ఇంకా లాభం లేదు, బళ్ళో పడిపోవాలి అనుకున్నాను. మరి నేను బళ్ళో పడిపోయి చదువుకోకపోతే రాజుగారేమో అలాడీనికి పెళ్లి చేయరన్నారు కదా, అందుకని పరిగెట్టుకు వెళ్ళిపోయి, అమ్మా నేను బళ్ళో పడిపోతానమ్మో, నన్ను బళ్ళో పడేయి, నన్ను బళ్ళో పడేయి అని చెప్పాను. నువ్వు అల్లరివాడివి, నిన్ను బళ్ళో ఎవరు పడిపోనివ్వరు కదా, ఎలా అంది అమ్మ. నాన్న పట్టుకెళ్ళి పడేస్తే పడనిస్తారుగా అని చెప్పాను నేను. అయ్య బాబోయ్, బడిలో పడేస్తే మేస్టర్ నాకు ప్రైవేట్ చెప్పాడు, వద్దు బాబు అన్నాడు నాన్న చాలా భయపడిపోయేసి. మరి ఎలా, బాబాయిని తీసుకెళ్ళి పడేయమను అని మళ్ళీ అడిగాను పాపం నేను. బాబాయ్ కూడా లాభం లేదు, బామ్మ తీసుకెళ్తే పడేనిస్తారు అన్నాడు నాన్న. అప్పుడు బామ్మ సరేను అంది. అంతట్లోకి లావుపాటి పక్కింటి పిన్నిగారు వచ్చి, మీ బుడిగిని బళ్ళో పడేస్తున్నారా నిజంగానే అంది. నిజంగానేను అంది అమ్మ. అమ్మయ్య అంది లావుపాటి పక్కింటి పిన్నిగారు ఇలా కళ్ళు మూసుకుని. అలా అంటే ఏమిటో నాకు తెలీదు. ఏమిటే అని అడిగితే నాకు తెలీదు నాన్న అంది లావుపాటి పక్కింటి పిన్నిగారు. సరేని బామ్మ నన్ను బళ్ళో పడేయటానికి తీసుకెళ్తానంది. ఇలా కొంచెం కూడా మేము నడిచి వెళ్ళామో లేదో కానీ అంతట్లోకే బడి మాస్టర్ పరిగెట్టుకు వచ్చేశాడు. బామ్మగారు బామ్మగారు, మరేమోను మా బడి మూసేశాం, సెలవులు ఇచ్చేశాం, అదండి సంగతి అన్నాడు అని హమ్మయ్య అన్నాడు. బామ్మేమో అయ్యో ఎలాగరా మరి బుడుగు, బడి లేదుట ఇంకా అంది. పోనీ రేపు పడేయ బడిలో అన్నాను నేను. రేపు కూడా బడి లేదు, ఎల్లుండి కూడా లేదు, ఇంకా 70 10 20 80 50 93 రోజుల దాకా బడి లేదు. వేసంకాలం వచ్చేసిందిగా, అందుకని సెలవులు ఇచ్చేశాను బడికి అని చెప్పేశాడు మేస్టర్ గబగబా. ఇంకా చాలా వేసవికాలం రాలేదుగా అంది బామ్మ. బోల్డు వచ్చిందండి అన్నాడు మేస్టరు. దండి అంటే ఏమిట్రా?
దండి అంటే నీ తలకాయండి అన్నాడు మాస్టర్ కోపంగా. ఎండి అంటేనో అన్నాను నేను. నిన్ను నడ్డి మీద చంపేస్తానండి అని మాస్టర్ ఇలా కోపంగా ముందరికి వచ్చేశాడు. నవ్వండి అంటే కూడా నాకు తెలియదు కానీ భయం వేసింది. అడ్డిలిపోయి ఇంక లాభం లేదురా అని ఇలా కాలు పెట్టేశా కదా అడ్డంగా, బాబాయ్ నేర్పాడు లేదు ఏ అంతే. వాడు గబుక్కుని ఇలా వంగిపోయి పరిగెట్టుకు వెళ్ళిపోయి ఆగి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వచ్చి హూం అన్నాడు. హూం అన్నాకేనేమో అందుకే నేను బడి మానేశాను, అందుకే నేను బడి మూసేశాను అల్లరి వెధవా అని అన్నాడు. అంతట్లోకి లావుపాటి పక్కింటి పిన్ని గారు పరిగెట్టుకు వచ్చేసింది. బడి లేదంటావా? ఎందుకు లేదు, ఇంకా 10 రోజులు ఉంది, వీడిని బడిలో పడేసుకో ఇప్పుడు అంది కోపంగా. బడి ఇంత అస్సలు కొంచెం కూడా లేదండి అన్నాడు మేస్టరు. బడి ఇంకా చాలా బోళ్ళు ఉంది, అప్పుడే వేసవకాలం రాలేదు అంది లావుపాటి పక్కింటి పిన్నిగారు. మేస్టర్కి భయం వేసింది. ఎలాగా, ముందు చూస్తే పిన్నిగారు, వెనక చూస్తే బుడుగును అన్నాడు. ఏ అప్పుడేమో మా అమ్మ వీధి అడ్డు మీదకు వచ్చి, ఏమండి మేస్టారు, మా బుడుగు ఇంకా అల్లరి చెయ్యడండి, వాడిని బళ్ళోకి రానియండి అంది. అండి అంటే ఏమిటో నాకు తెలీదు, అందరూ అలా అండి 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 అంటారు కానీ. ఏ అప్పుడేమో మాస్టరు ఇలా నవ్వేసి, సరే అండి, వీడిని కొంచెం చాలా అల్లరి మానేసేయండి, అప్పుడు బడి తీశాక వేసుకుంటా అండి అన్నాడు. ఇంకేం చేస్తాం, మనం అల్లరి మానేసేదాకా బడి తీయరుట, అందుకని బడి తీసేదాకా అల్లరి మానేయాలన్నమాట. అది సంగతి. ఇలా అని బాబాయ్ చెప్పాడులే. ఒరేయ్ ఆగరా కొంచెం, ఎవడ్రా నువ్వు, నన్ను ఎక్కడో చూసినట్టున్నావే, ఎందుకలా ఆశ్చర్యపడిపోతావు, లేకపోతే భయపడిపోతావు? భయం అంటే నాకు తెలియదులే, ఆశ్చర్యం అంటే కూడా తెలియదనుకో బాబాయ్ చెప్పాడు. చిన్నపిల్లలు ఉత్తినే కింద పడి పోతారట, కానీ పెద్దాళ్ళు మాత్రం ఉత్తినే పడరు, ఎప్పుడూ ఆశ్చర్యపడిపోతారు, లేకపోతే భయపడిపోతారట, లేకపోతే విచారపడిపోతారట. అలా అంటే కూడా మనకి తెలియదనుకో, మనకి తెలియపోయినా మాట్లాడవచ్చు ఇలా అని బాబాయ్ చెప్పాడులే. ఇప్పుడు రెండు జళ్ళ సీతలు ఉంటాయా? ఒక్క జళ్ళ సీతలైనా సరే బాబాయ్కి అస్సలు తెలియవు కదా, అయినా ఇలా చూసి నవ్వేస్తాడు బాబాయ్. నన్ను కొంచెం ఈల వేసి పెట్టమని కూడా అంటాడు. నేను మంచివాడిని కదా పాపం, నాకు జాలి ఉందిట ఇలా అని బామ్మ అంటుందిలే. అందుకని ఈల వేసి పెట్టున్నానా, రెండు జళ్ళ సీతలు ఒక్క జళ్ళ సీతలు నన్ను చూసి ఇలా నవ్వితే అప్పుడేమో బాబాయి ఆశ్చర్యపడిపోతాడు.
ఇలా కోపంగా చూసి అన్నా అని గట్టిగా ప్రైవేట్ చెప్పేస్తే బాబాయ్ భయపడిపోతాడు. అసలు ఏమీ అనకుండా పోయారనుకో, అప్పుడేమో ఇలా విచారపడిపోతాడు బాబాయి. మన్ని ఎత్తుకుని ఉంటే మన్ని కూడా పడేస్తాడు. అందుకనే రోడ్డు మీద సీతలు నడుస్తున్నప్పుడు బాబాయ్ మనల్ని ఎత్తుకుంటానన్నా సరే మనం వద్దనాలి, తెలిసిందా? మనం అంటే నువ్వు కాదులే, నువ్వు పెద్దవాడివి కదా, లావుగా ఉన్నావు, అందుకని బాబాయ్ నిన్ను ఎత్తుకోలేడు. ఎత్తుకుంటే కాలు మీద పడేసుకుంటాడు కదా, కాలు నలిగిపోయి ఏడుస్తాడట. ఏడిస్తే బామ్మ రూపాయి ఇస్తుంది, సినిమాకి వెళ్ళొచ్చు. మనకు కాదులే, నేను ఏడిస్తే జీళ్ళు ముక్క పెడుతుంది, లేకపోతే కాడ ఇస్తుంది. బాబాయ్ ఏడిస్తే రూపాయి ఇస్తుంది. లావుపాటి పక్కింటి పిన్ని గారు ఉందా, వాళ్ళ మొగుడు దానికి ప్రైవేట్ చెప్పేస్తాడా? అప్పుడేమో అది ఇలా ఏడుస్తూ బామ్మ దగ్గరికి వస్తుందా? బామ్మేమో ఏడవకమ్మా అని దానికి ఆవిడికి కాఫీ ఇస్తుంది. అప్పుడేమో వాళ్ళ మొగుడిని పిలిచి ప్రైవేట్ చెప్పేస్తుంది. తర్వాత ఏమో ఇంకొంచెం కాఫీ ఉంటే కొంచెం నీళ్లు పోసి ఇస్తుంది వాడికి. లావుపాటి పక్కింటి పిన్నిగారు ముందస్తుగా వచ్చేసి ఏడ్చి బోల్డు కాఫీ తాగేస్తుంది కదా, అందుకు తాగేసి ముక్కు చిదుకుని వెళ్ళిపోతుంది కదా. అప్పుడేమో నాన్న లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, నవ్వుతారు. ఇందాక ఏడుస్తాడు కానీ ఇప్పుడు నవ్వుతాడు తెలుసా. అసలు వాళ్ళ ఇంట్లో కాఫీ పొడి అయిపోతే లావుపాటి పక్కింటి పిన్ని గారు ముందస్తుగా బామ్మ దగ్గరికి ఏడుస్తూ వచ్చి కాఫీ తాగేస్తుందట. అప్పుడేమో వాళ్ళ మొగుడు కూడా వచ్చి కొంచెం కాఫీ తాగుతాడట. తర్వాత నాన్నతో అంటే గోపాలంలే ఇంగ్లీష్ మాట్లాడి 10 సిగరెట్లు కాల్చి వెళ్ళిపోతాడట. ఇలా అని బాబాయ్ చెప్పాడులే. అందుకని రేపో నిన్నో వాళ్ళు మన ఇంటికి వస్తే నేను అడిగాను కదా, ఏమంటే పాపం మీ ఇంట్లో కాఫీ పొడి అయిపోయిందా, అందుకే ఏడుస్తూ వచ్చారా అని. అప్పుడేమో అమ్మ బామ్మ నాన్న అందరూ గా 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 అని అరిచేశారు. నా మాట లావుపాటి పక్కింటి పిన్ని గారికి వినబడనే లేదు. తర్వాత ఏమో నాన్న అల్లరి వెధవకానా రౌడీ అలా అనేసి తిట్టేస్తాడు. వాడి కోపం రాలేదులే దొంగ, ఇలా కోపంగా చూసి తిట్టుతాడా, కొంచెం నవ్వుతాడు కూడా. రాదేనా అంతే, రాదంటే అమ్మలే, కొంచెం కోపంగా చూసి కొంచెం నవ్వుతుంది. అసలు ఈ పెద్దవాళ్ళతో ఇదే చిక్కు, వీళ్ళతో వేగడం చాలా కష్టం అనుకో. కష్టం అంటే ఏమిటో నాకు తెలీదు. అప్పుడప్పుడు ఇలా అనమని బాబాయ్ చెప్పాడు. ఇప్పుడు నాతో వేగలేమంటే నేను 3 రోజులు 10 నెలల్లో అల్లరి చాలా మానేశాను కదా. చిక్కుడు పాద మీద గొంగళి పురుగులు 3 కూడా తీసుకెళ్ళి లావుపాటి పక్కింటి గారి మీద పడేయలేదు కదా.
వాళ్ళ మొగుడు వాళ్ళ ఆఫీసులో విగ్గులేని యముడితో ఇలాంటి మేనేజర్లే మాట్లాడుతున్నప్పుడు బోయమని అరిచి భయపెట్టడం లేదు కదా. బాబాయి రూపాయో పదనాలో ఇచ్చిన రెండు జళ్ళ సీతల్ని ఎదురింటి సుబ్బలక్ష్మి ముక్కుని చూసి ఈలవేయటం లేదు కదా. ఏ పిల్ల అనటం లేదు కదా. మా గోపాలం ఆఫీస్ కాగితాల మీద చాలా బొమ్మలు వేయటం లేదు కదా. రోజు 10 సార్లు కూడా బామ్మ పిలిచిందని చెప్పి జటకాలు పిలుచుకురావటం లేదు కదా. ఒక్కడిని 7 సార్లు కూడా జటకా తోలటం లేదు కదా. బామ్మ ఉత్తల పెట్టెలో 10 బీడీలు కూడా దాచటం లేదు కదా. మరి నేను రేపు పెద్దవాడిని అయ్యాక రైలు ఇంజన్ తోలుతానుగా, అందుకు దాచుకోవటమే లేదు. మనం అల్లరి చేస్తే వద్దురా అని తిడతారు. సరే పోనీ పాపం అని జాలిపడి ఇప్పుడు 3 రోజులు 10 నెలల్లో అల్లరి మానేశానా? నాన్న హడిలిపోయాడు, భయపడిపోయాడు. వాడు అస్సలు అల్లరి చేయటం లేదే రాదా, ఒంట్లో బాగులేదా అంటున్నాడు అమ్మతో. దిష్టి తగిలిందేమోనండి అంది అమ్మ. దిష్టి అంటే నాకు తెలియదు, ఒంట్లో బాగులేదనటం అంటే జ్వరం రావటంట. నాన్న ఆఫీసులో విగ్గులేని యముడితో యుద్ధం చేస్తాడు అనుకో, అప్పుడు నాన్నకి ఒంట్లో బాగుండలేదనటం వస్తుంది. సుబ్బలక్ష్మి సంకురాత్రి ముగ్గేసినప్పుడు బాబాయ్ ముక్కు చూసి నీ ముక్కు బాగుంది అంటాడనుకో అరుగు మీద నుంచుని. అప్పుడేమో బామ్మేనా సుబ్బలక్ష్మి నాన్నేనా విని హాయ్ పోకిరి అంటారు కదా, అప్పుడు బాబాయ్కి ఒంట్లో బాగుండలేదనటం వచ్చేస్తుంది. సీగాన పెసూనాంబ నా జట్టు లేకపోతే నాకు కూడా కొంచెం వస్తుందనుకో. ఏ అది సంగతి. అల్లరి చేస్తే వద్దురా అంటారు, చేయకపోతే మనం లేకుండా రాధతో చెప్తారు. సశేషం మిగతా భాగం.